ఖమ్మం రూరల్ అధ్యక్షుడు సానబోయిన శ్రీనివాస్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. గురువారం అర్ధరాత్రి ఖమ్మం బైపాస్ నుంచి బైక్పై ఇంటికి వస్తుండగా వెనుక నుంచి డీసీఎం ఢీకొట్టింది. తీవ్ర గాయాలైన ఆయనను కుటుంబ సభ్యులు హైదరాబాద్ తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. శ్రీనివాస్కు భార్య, ఇద్దరు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అనంతరం శ్రీనివాస్ మృతదేహాన్ని జిల్లా టీడీపీ కార్యాలయంలో ఉంచి నివాళి అర్పించారు. పార్టీ జెండాను మృతదేహంపై కప్పి నేతలు వీడ్కోలు పలికారు. తరువాత నాయుడుపేటలో అంత్యక్రియలు జరిగాయి. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు భారీగా తరలివచ్చారు.
గోపిదాబా. నువ్వు చూసినావు భయ్యా? మరి ఇక్కడ ఇక్కడ పడ్డాడు వచ్చి ఎగిరి పడ్డా పక్క.
ఆడ ఆపిండు, బ్యాస్ పోసిండు, వచ్చి కొట్టిపోయాడు అంతే.
అలా.